హలో అందరికీ, నేను మీ రాధిక. సో మీరు ఎవరైనా సరే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా పేరు Radhika. Welcome to my channel Radhi vlogs అండి. సో నేను ఇవాళ మీతో షేర్ చేసుకునే టాపిక్ ఏంటంటే diapers మీరు ఎలా యూజ్ చేయాలి, అసలు మీరు diapers యూజ్ చేసుకోకపోతే వేరే ఆప్షన్ ఏంటి, సో ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసేద్దాం. సారీ. హలో అందరికీ, నేను మీ రాధిక. సో మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే నా పేరు Radhika. Welcome to my channel Radhi vlogs. So ఇవాళ వచ్చేసి నేనేం చెప్పాలనుకుంటున్నాను, diapers అసలు ఎలా యూజ్ చేసుకోవాలి, ఇది న్యూగా మామయ్య వాళ్ళకి, అండ్ మీరు డైపర్ ప్రైజెస్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది నేను ఒక వీడియోలా చేసి పెడుతున్నాను చూడండి. ఒకవేళ మాకు కాస్ట్లీ డైపర్లు కొనుక్కునే ఇది లేదు, మేము five to six hundred six seven hundred బిలోనే చూసుకోవాలనుకున్నా, అప్పటికి బేబీ diapers ఎక్కువ రావాలి క్వాంటిటీ అనేది అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. కంపల్సరీగా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో స్టార్ట్ చేసేద్దాం వీడియో. నేను పాపకి వన్ ఇయర్ వచ్చేంత వరకు నేను ఎక్కువ యూజ్ చేసింది అయితే బేబీ హగ్ ఒకటి అండ్ ప్యాంపర్స్ ఎక్కువ యూజ్ చేసేదాన్ని. ఎందుకంటే వన్ ఇయర్ బిలో ఉన్న పిల్లలకి ఎవరికైనా అవి చాలా బడ్జెట్లోనే ఉంటాయి. థౌజండ్ రూపీస్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ diapers దాకా వస్తే హ్యాపీగా అవి యూజ్ చేసుకోవచ్చు. నేను బాగా యూజ్ చేసింది ఏంటంటే ప్యాంపర్స్ ఒకటి, బేబీ హగ్ ఒకటి ఎక్కువ యూజ్ చేశాను అనమాట. మ్యానిబోకో ప్యాంట్స్ కూడా ట్రై చేశాను, కానీ మా పాపకి ఎందుకు అవి అస్సలు సెట్ అవ్వలేదు. సో అందుకే నేను ఆ మ్యానిబోకో ప్యాంట్స్ జోలికి కూడా వెళ్ళలేదు. ఒకసారి ట్రై చేశాను, అసలు అది లీకేజ్ కానీ నేను ఎక్స్ట్రా అబ్జర్వ్ అబ్జర్వ్ ఉన్నది తీసుకున్న ఆ లీకేజ్ అదంతా నాకు ఎందుకో అసలు నచ్చలేదు. అందుకని నేను వాటి జోలికి కూడా వెళ్ళలేదు. వన్ ఇయర్ తర్వాత ఎలా మీరు తగ్గించుకోవాలి, వన్ ఇయర్ తర్వాతే కొంచెం కాస్ట్ అనిపిస్తుంది. ఒకవేళ మేము అసలు diapers వేయాలనుకోవటం లేదు, అప్ టు త్రీ మంత్స్ మీరు యూజ్ చే అప్ టు త్రీ మంత్స్ పిల్లలు అసలు అటు ఇటు కదిలాడరు అనమాట. అలాంటప్పుడు మీకు ఇలాంటి షీట్స్ బాగా యూజ్ అవుతాయి. సో ఇవన్నమాట షీట్స్. ఇవి సిక్స్ హండ్రెడ్ ఏమో పడ్డాయి. నేను ఆన్లైన్లో తీసుకున్న, అమెజాన్లో, అందరికీ తెలుసు అమెజాన్లో ఉంటాయి. ఇవి త్రీ షీట్స్ వచ్చేసి నాకు ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ ఏమో పడినాయి అంతే. అసలు చాలా బాగా పీల్చుకుంటాయి అనమాట. బేబీస్ యూరిన్కి వెళ్ళినా సరే బాగా పీల్చుకుంటే ఒక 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 సైడ్ నుంచి ఒక సైడ్కి, ఇంకో సైడ్ నుంచి ఇంకో సైడ్కి బేబీస్ని అలా తిప్పుకుంటూ ఉంటే వాళ్ళు ఎటు అటు ఇటు కదలరు. కాబట్టి ఈ మ్యాట్స్ అనేవి మీకు హ్యాపీగా సరిపోతాయి. డేలో ఒక మ్యాట్ వచ్చింది, నైట్లో ఒక మ్యాట్ వచ్చింది. హ్యాపీగా ఇలాంటి మ్యాట్స్ యూజ్ చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆ త్రీ మంత్స్ అసలు మీరు diapers అనేవి యూజ్ చేయకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. కాకపోతే నేను ఈ మ్యాట్సే అసలు యూజ్ చేయలేదు, ఎక్కువ డైపర్సే యూజ్ చేసేదాన్ని. మేము అసలు డైపర్సే యూజ్ చేయము, మా ఇంట్లో లేడీ అమ్మ నాన్న తా అందరూ చేయగలుగుతారు అనుకుంటే హ్యాపీగా diapers అనే సెక్షన్ ఎత్తేసి మీరు హ్యాపీగా చేసుకోండి. సో ఓకే, అంతటితోటి అది అయిపోయిందనమాట. diapers వెయ్యాలా లేదంటే ఇవి వస్తున్నాయి కదా ఇప్పుడు కొత్తగా ఏంటంటే సూపర్ బోటమ్స్ అని చెప్పి ఇవి వెయ్యాలా అంటే నాకు అసలు ఆ సూపర్ బాటమ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది కూడా అసలు తెలియదు. చాలామంది ఏంటంటే diapers ఫస్ట్ ఒక బ్రాండ్ని ప్రమోట్ చేస్తారు, ఏదో ఒకటి ప్రమోట్ చేస్తారు. ప్రమోషన్ కాదులే, వాళ్ళు మేము మేము మా పిల్లలకి యూజ్ చేస్తున్నాం ఇది చాలా బెస్ట్ అని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత మేము మళ్ళీ సూపర్ బాటమ్స్ తీసుకున్నామండి, సూపర్ బాటమ్స్ చాలా బాగున్నాయి, వీటి వల్ల మంచిది కాదు, diapers మంచివి కాదు, సూపర్ బాటమ్స్ పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటాయి, ఇలాంటి చెత్త అంతా చెప్తారు. వాళ్ళకి ఫ్రీగా ఏది వస్తే అది చెప్పేసేస్తారు. ఇలాంటివి ఏమి మీరు నమ్మొద్దు. మీకు సూపర్ బాటమ్స్ ఒకవేళ మాకు కంఫర్టబుల్గా ఉన్నాయి అనుకుంటే ఓకే, హ్యాపీగా సూపర్ బాటమ్స్ యూజ్ చేసేసుకోండి. సో వన్ ఇయర్ బిలో అయితే మాత్రం థౌజండ్ రూపీస్ అయితే సెవెంటీ ఫోర్ diapers వస్తాయి అన్నమాట. ఒక ప్యాక్లో సెవెంటీ ఫోర్ వస్తాయి హ్యాపీగా. అదే ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. చాలా టూ సాఫ్ట్ ఉంటాయి అన్నమాట. ప్యాంపర్స్ కానీ బేబీ హగ్, బేబీ హగ్లు కూడా ప్రో యూజ్ చేయండి. ఎల్లో కలర్ బ్యాగ్ వద్దు, ప్రో యూజ్ చేయండి హ్యాపీగా. సాఫ్ట్ సూపర్ కంఫర్ట్గా ఉంటాయి, సూపర్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మోషన్కి వెళ్ళిన వెంటనే కంపల్సరీగా diapers చేంజ్ చేసుకుంటే ర్యాషెస్ అనేవి రావు. ఏంటంటే మీరు diapers చేంజ్ చేయాలి, డైపర్ ఫిల్ అయింది అనుకున్నప్పుడు బేబీ నిద్రపోతుంది, డైపర్ చేంజ్ చేయాలి అనుకున్నప్పుడు కూడా మీకు మంచిగా వెట్ వైప్స్ ఉంటాయి కదా బేబీస్వి, వాటిని శుభ్రంగా ఆ ఏరియా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి వైప్తో తుడిచేసేసి ఒక టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టేసేయండి. ఒకవేళ ఈ టెన్ టు ఫైవ్ మినిట్స్లో టాయిలెట్ యూరిన్ ఏదైనా వెళ్తారనుకుంటే ఇలాంటి మ్యాట్స్ హ్యాపీగా వాళ్ళ కింద వేసేస్తే ఇవి పీల్ చేసుకుంటే, నేను ఇలాగ మ్యాట్స్ వేసేదాన్ని అనమాట. డైపర్ చేంజ్ చేయాల్సినప్పుడు ఇలాంటి మ్యాట్ వేసేసి పాపకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా లీవ్ చేసేదాన్ని, ఆ వైప్ తోటి నీట్గా క్లీన్ చేసి. సో ఇప్పుడు వన్ ఇయర్ ప్లస్ తర్వాత ఏం diapers యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎలా ప్రైస్ తగ్గించుకోవాలి. సో బేసిక్గా వన్ ఇయర్ దాటిన తర్వాత నుంచి ప్యాంపర్స్ చాలా కాస్ట్ ఉంటాయి. ఇది చూడండి, ఇవి ఫార్టీ ఫోర్ వస్తాయి అనమాట. L size L size forty four వస్తాయి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్ మేబీ ఇక్కడ వేసి ఉంటుంది ఉండండి, ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఇది. ఒకవేళ ఒక థర్టీన్ హండ్రెడ్ వేసుకోండి, ఒక హండ్రెడ్ రూపీస్ ఏదైనా ఆఫ్ వచ్చినా సరే థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ అనమాట. ఇవి ఎన్ని డేస్ వస్తాయి? ఒకవేళ మన పిల్లలకు కనుక మోషన్స్ ఏదన్నా ఆ టైంలో అయ్యిందంటే ఈ ఫార్టీ ఫోర్ టూ డేస్ కన్నా రాదు, థర్టీన్ హండ్రెడ్ బొక్క. కాబట్టి మీరు హ్యాపీగా ఏం చేస్తారంటే తక్కువ బడ్జెట్లో, మీకు తక్కువ బడ్జెట్లో ఉండేవి నేను కొన్ని కొన్ని చెప్తాను, నాకు తెలిసినవి కూడా నేను షేర్ చేస్తాను. అలాంటివి తెచ్చుకొని డే టైంలో వేయండి. ఇవి ప్యాంపర్స్ వచ్చేసి టూ సాఫ్ట్ టూ కంఫర్ట్గా ఉంటాయి. ఇలాంటివి నైట్ టైం వేయండి బేబీస్, ఎందుకంటే నైట్ టైం మోషన్కి పెద్దగా వెళ్ళరు కాబట్టి ఇలాంటివి హ్యాపీగా నైట్ వేసేసేయండి, సరిపోతుంది. డేలో మోషన్కి వెళ్తారు పిల్లలు, మనకు డైపర్ మార్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నైట్ ఏంటంటే వన్స్ వాళ్ళు పడుకున్నాక మనకు డైపర్ మార్చే ఛాన్స్ కూడా ఉండదు. వాళ్ళు ఒకవేళ లెగుస్తారేమో, మళ్ళీ నిద్రపోరేమో ఇలాంటివి ఉంటాయి కాబట్టి ప్యాంపర్స్ ఏంటంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు నైట్ పిల్లలకి టెన్కో టెన్ థర్టీకి పడుకుంటారు అనుకున్నప్పుడు ఈ ప్యాంపర్స్ వేసేసి పడుకోబెట్టారంటే మార్నింగ్ సిక్స్ వరకు హ్యాపీగా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీ బేబీస్ ఏదన్నా ఎక్కువ లీకేజ్ అయితే మాత్రం అది చెప్పలేము. మనకెంత అబ్జర్వ్ చేసుకునేది ప్యాంపర్ అయినా లేకపోతే ఇంకో ఇంకో బ్రాండ్ అయినా సరే అది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన పిల్లలు ఎక్కువ యూరిన్ పాస్ చేశారంటే అది ఏ డైపర్ అయినా సరే లీక్ అవ్వాల్సిందే, లీక్ అవ్వకుండా ఏం ఉండదు. నేను ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను, అదేంటంటే బేబీ హగ్ ఎల్లో కలరు, అది బ్యాక్ సైడ్ ఉంది, తీయలేను, చూపిస్తాను మీకు కదా. సో ఇది వచ్చేసి బేబీ హగ్ అనమాట. ఇది సారీ రాలేదు, తీయలేను కాదు, ఇది అక్కడ మంచానికి పెట్టేసేస్తే అది అసలు రావట్లేదు, ఇక చినిగిపోయిద్దేమోనని చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది baby hug yellow colour, sorry yellow colour. ఇవి కూడా డైపర్ ఏంటంటే టూ సాఫ్ట్ ఏ ఉండవు, సాఫ్ట్గానే ఉంటాయి. ఇవి సిక్స్టీ ఫోర్ వస్తాయి అనమాట diapers, సిక్స్టీ ఫోర్ ప్యాంట్స్ వస్తాయి. ఎల్ సైజ్ అనమాట. ఇది నైన్ టు ఫోర్టీన్ కేజెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. సో ఇది ఇది వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ ఏమో పడుతుంది. డైపర్ కూడా నేను మీకు చూపిస్తాను. సాఫ్టే ఉంటుంది, మరీ అంత టూ మచ్ సాఫ్ట్ అయితే ఉండదు కానీ పర్లేదు, యావరేజ్గా ఉంటుంది అనమాట ఈ డైపర్ వచ్చేసి. ఇది మీరేం చేస్తారంటే మార్నింగ్ టైమ్స్లో యూజ్ చేసుకోండి ఇలాంటి diapers. అప్పుడు మీకు ప్రైస్ కూడా చాలా తగ్గినట్టు అనిపిస్తుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, సిక్స్టీ ఫోర్ ప్యాంట్స్ వస్తాయి. సో కాబట్టి ఇలాంటివి తీసుకోండి డే టైంకి. ఇచ్చాను కదా, డే టైంకి మీరు ఇలాంటి ప్యాంటీస్ ప్యాంట్స్ యూజ్ చేయండి పిల్లలకి. ఏంటంటే అప్పుడు మనకి కొంచెం ప్రైస్ తగ్గినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ కాబట్టి నేను ఇప్పుడు చూపించిన డైపర్ బ్యాగ్ ఏదైతే ఉందో అది సిక్స్ ఫిఫ్టీ కాబట్టి మీరేం చేస్తారంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీకి సిక్స్టీ ఫోర్ ప్యాంట్స్ వచ్చినాయి మనకు almost ten to fifteen days వస్తాయి. అప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్లో ఎఫర్ట్ చేయడంలో తప్పు లేదు. మనం ఇప్పుడు ఈ ప్యాంటీస్ తీసుకోండి, ఈ ప్యాంపర్స్ మనకి వన్ మంత్ పోతాయి అనమాట. One month at least one month వస్తాయి ఫార్టీ ఫోర్ ప్యాంట్స్ అనేవి. మీరు ఇలాంటివి నైట్ టైం యూజ్ చేసుకోండి, టూ సాఫ్ట్ టూ కంఫర్ట్గా ఉంటాయి అనమాట. పిల్లలకి ర్యాషెస్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ఎప్పుడు ర్యాష్ క్రీమ్ కూడా యూజ్ చేస్తాను పాపకి. ఏంటంటే బిఫోర్ నాపీ ఏమో డైపర్ క్రీమ్ యూజ్ చేస్తాను, ఎలాంటి ర్యాషెస్ రావు పిల్లలకి. ఇవేంటంటే ఎలా యూజ్ చేయాలంటే ఇప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలు మోషన్ పాస్ చేస్తారు కదా, డైపర్ తీసేసేయండి. ఇక మంచిగా బాత్ చేయించినప్పుడు ఈ డైపర్ వేసేసేయండి. ఈ డైపర్ వేసినాక పిల్లలు మధ్యాహ్నం కంపల్సరీగా ఫుడ్ తీసుకున్నాక కానీ ఏదైనా మోషన్కి వెళ్ళే ఛాన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. డేలో mostly two to three times వెళ్తారు పిల్లలు, మ్యాక్సిమం త్రీ టైమ్స్ వెళ్తారు. అప్పుడు ప్రతి ఫోర్ అవర్స్కి ఒకసారి మీరు ఈ ప్యాంట్ని మార్చినట్టు ఉంటుంది అనమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రతి ఫోర్ అవర్స్కి ఒకసారి మీరు ఏదైనా సరే diapers చేంజ్ చేస్తే అప్పుడు మీరు ఎలాంటి డైపర్ వేస్ట్ చేసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫోర్ అవర్స్కి ఒకసారి కంప్లీట్గా పిల్లలు మోషన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే మీరు గనక ఇలాంటి ప్యాంట్స్ తక్కువ రేటు యూజ్ చేయాలి అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయండి. బేబీ హగ్ కావచ్చు, లిటిల్స్ ఒకటి, బేబీ హగ్ ఒకటి, ఇంకోటి కూడా బంప్టమ్ diapers ఒకటి. ఇవి నేను ట్రై చేసా. ఇవి ఇవి త్రీ కొంచెం budget తక్కువలో ఉంటాయి ఈ త్రీ diapers. ఇవి నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నా. ఈ త్రీ బ్రాండ్స్ యూజ్ చేశాను. ఇవి డే టైంలో యూజ్ చేసుకోండి. అది కూడా వన్ ఇయర్ దాటిన తర్వాతే, ఓన్లీ వన్ ఇయర్ దాటిన తర్వాత. వన్ ఇయర్కి ముందు మాత్రం ప్యాంపర్స్ కానీ ఏదైతే టూ సాఫ్ట్గా ఉంటాయో అవే యూజ్ చేయండి. నేను అవే యూజ్ చేసేదాన్ని. అండ్ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, medium size nine to twelve kgs ఇలా కూడా ఇస్తారు కదా. మీడియం సైజ్ అనేది నైన్ టు ట్వెల్వ్ కేజెస్ అంటారు కానీ టెన్ కేజెస్ వాటికే యూజ్ అవుతుంది. తర్వాత లెవెన్ లెవెన్ కేజీ పాప ట్వెల్వ్ కేజీ ఉన్నప్పుడు బేబీ కానీ బాబు కానీ పాప కానీ అవి టైట్ అనిపిస్తే ఎల్ సైజ్ యూజ్ చేయండి హ్యాపీగా మీరు. ఇది ఎల్ సైజ్ ఏంటంటే నైన్ టు ఫోర్టీన్ కేజెస్ వస్తుంది అనమాట. హ్యాపీగా బాగా ఫ్రీగా ఉంటాయి diapers కూడా మీకు తీసుకోవడానికి కానీ కంఫర్ట్ ఇలా చాలా బాగుంటాయి. అందుకని డే టైంలో కొంచెం ప్రైస్ తక్కువైనా మీకు బడ్జెట్లో వస్తాయి ఇవైతే మాత్రం. ఇవి యూజ్ చేసుకోండి డే టైంలో. మీరు ఎప్పుడైతే బేబీ ఇక పడుకుంటుంది ఇక లెగవదు అనుకున్న టైంలో ప్యాంపర్స్ యూజ్ చేసుకోండి. అప్పుడు మీకు కొంచెం budget తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు అప్రాక్సిమేట్లీ ఒక టూ థౌజండ్లో అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం టూ థౌజండ్ టూ ఫైవ్లో అయిపోతుంది. లేదు మా దగ్గర ఉన్నాయి అనుకున్నప్పుడు హ్యాపీగా ప్యాంపర్సే యూజ్ చేసుకోండి. అది ఎవరిని చెప్పేది కాదు, నాకు తెలిసిన ఒక చిన్న థాట్ని మీతో షేర్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఎలా మా పాపకి కొంచెం బడ్జెట్లో యూజ్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. అంతేగాని ఏదో ప్రమోషన్ చేయాలని ఇవి నాకు అసలు ఆ ఉద్దేశం లేదు. ఇదేంటంటే ఒక చిన్న థాట్ మాత్రమే. ఇది బెస్ట్ అది బెస్ట్ అనేది నేను చెప్పలేను. నాకు ప్యాంపర్స్ బెస్ట్గా అనిపించాయి. దీనికంటే ఒక్కోసారి నాకు ఏంటి అపోలో బ్రాండ్ వాళ్ళు కూడా బెస్ట్గానే అనిపించాయి నాకు నిజం చెప్పాలంటే. నేను అపోలో బ్రాండ్ కూడా యూజ్ చేశాను. ఆ అపోలో ఒకటి, ప్యాంపర్స్ ఒకటి, బేబీ హగ్ ఒకటి బాగా యూజ్ చేశాను. ఇవి అసలు లీకేజ్ అసలు నాకు ప్రాబ్లం అనిపించలేదు ఎప్పుడు. మ్యానిబోకో ప్యాంట్స్ ఏంటి ఎప్పుడు వేసినా లీకేజ్ అనిపించాయి. సో అందుకే నేను ఎప్పుడు అవి యూజ్ చేయలేదన్నమాట.
సో నా వీడియో ఎలా అనిపించింది, నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూశాక ఒక చిన్న లైక్ వేసుకొని మీరే నా థాట్ ఎలా ఉంది అనేది మీకు ఎలా అర్థమైంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే ఒకసారి నా ఛానల్ మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye guys.